అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, మనము భారతదేశానికి అత్యంత అమూల్యమైన సేవాదారులం. మనము మన తనువు, మనసు, ధనముల ద్వారా శ్రీమతానుసారము దీనిని రామరాజ్యంగా తయారు చేయాలి. అన్న ఓం శాంతి అన్న. బాబా ఈరోజు ప్రశ్న ఏమడుగుతున్నారంటే, పిల్లలైన మనము చేస్తున్న సత్యమైన అలౌకిక సేవ ఏది? పిల్లలైన మనము గుప్తంగా శ్రీమతానుసారము పావన భూమి అయిన సుఖధామాన్ని స్థాపన చేస్తున్నాము. ఇదే భారతదేశానికి సత్యమైన అలౌకిక సేవ. మనము అనంతమైన తండ్రి శ్రీమతానుసారం అందరినీ రావణుని జైలు నుండి విడుదల చేస్తున్నాము. దీని కొరకు మనము పావనంగా అయ్యి ఇతరులను పావనంగా చేస్తాము. నయనహీనులకు దారిని చూపండి అని పాట పాడుతున్నారు. అన్న తండ్రి ఇప్పుడు మనల్ని పతితులుగా ఉన్న వారిని పావనంగా చేసి ఇంటికి తీసుకువెళ్లేందుకు వచ్చాను అని బాబానే చెప్తున్నారు. పతితులను పావనంగా చేసేందుకు తండ్రిని మనమే పిలుస్తాము. నేను మీ సేవ కొరకే వచ్చాను అని తండ్రి చెప్తున్నారు. పిల్లలైన మనమందరం భారతదేశానికి అలౌకిక సేవ చేసేందుకే ఉన్నాము. ఈ సర్వీసు మనం తప్ప వేరెవ్వరూ చేయలేరు. వీరు భారతదేశం కొరకే చేస్తారు. శ్రీమతానుసారం పవిత్రంగా అయి భారతదేశాన్ని కూడా పవిత్రంగా చేస్తారు. రామరాజ్యం రావాలి అని గాంధీజీకి కూడా ఆశ ఉండేది. ఇప్పుడు ఏ మనుషులు రామరాజ్యం తయారు చేయలేరు. లేకుంటే ప్రభువును పతిత పావన అని ఎందుకు పిలుస్తారు? ఇప్పుడు పిల్లలైన మనకు భారతదేశంపై ఎంతో ప్రేమ ఉంది. పూర్తి ప్రపంచానికి, ముఖ్యంగా భారతదేశానికి సత్యమైన సేవ మనము చేస్తున్నాము. బాపూజీ కోరుకున్నట్లుగా భారతదేశాన్ని మళ్ళీ రామరాజ్యంగా చేస్తాము అని మనకు తెలుసు. వారు హద్దులోని బాపూజీ, వీరు బేహద్ బాపూజీ. వీరు అనంతమైన సేవ చేస్తున్నారు. ఇది పిల్లలైన మనకు మాత్రమే తెలుసు. మేము రామరాజ్యాన్ని తయారు చేస్తాము అనే నష మనలో కూడా నెంబర్ వారీగా ఉంది. నీ బాధ్యత నువ్వు నిర్వర్తించు, అంతవరకు మాత్రమే నీకు అధికారం ఉంది. ఫలితాల గురించి ఎందుకు ఆలోచిస్తావు? అది నీ పని కాదు. నీ మనసు అటు ఇటు సాధ్యమైనంత ప్రశాంతంగా ఉంచు. లాభాలలో, నష్టాలలో, కష్టాలలో మార్గం పరిగెత్తనీయకు. ఫలితం నాకు వదిలివేయి అన్న తండ్రి చెప్తున్నారు. కల్పక్రితం కూడా మనల్ని నరు నుండి నారాయణుడుగా చేశారు. రామాయణంలో అయితే ఏమేమో కథలు కూర్చొని రాసేశారు. రాముడు వానర సైన్యాన్ని తీసుకువస్తున్నారు అని చెప్తారు. మీరు ముందు కోతుల వలె ఉండేవారు. ఇది ఒక సీత విషయం కాదు. మనము రావణ రాజ్యాన్ని వినాశనం చేసి రామరాజ్యాన్ని ఎలా స్థాపన చేస్తామో తండ్రి అర్థం చేయిస్తున్నారు. ఇందులో ఎలాంటి కష్టము మాటే లేదు. వారు ఎంతో ఖర్చు చేస్తారు. రావణుని బొమ్మను తయారు చేసి తగలబెడతారు. ఏమీ అర్థం చేసుకోలేరు. గొప్ప గొప్ప వ్యక్తులందరూ చూసేందుకు వెళ్తారు. విదేశీయులకు కూడా చూపిస్తారు. కానీ ఏమీ అర్థం చేసుకోరు. మేము భారతదేశానికి సత్యమైన ఆత్మిక సేవ చేస్తున్నాము అని పిల్లలైన మనకు మనసులో ఉమ్మంగము ఉంది అని ఇప్పుడు తండ్రి చెప్తున్నారు. మిగిలిన ప్రపంచమంతా రావణుని మతానుసారం నడుస్తుంది. మీరు రాముని శ్రీమతానుసారం నడుస్తున్నారు. రాముడు అనండి, శివుడు అనండి, అనేక పేర్లు పెట్టేశారు. అరే చింటూ, తండ్రి చెప్తున్నారు, ఇప్పుడు అశరీరులుగా అవ్వండి, మిమ్మల్ని మీరు ఆత్మగా భావించండి అని బాబా చెప్తున్నారు. మన ఆత్మ తండ్రి ద్వారా వింటూ ఉంది. ఇతర సత్సంగాలలో ఇలా ఎప్పుడూ భావించరు. ఈ ఆత్మిక తండ్రి కూర్చొని ఆత్మలకు అర్థం చేయిస్తున్నారు. అన్నీ వినేది ఆత్మయే కదా. నేను ప్రధానమంత్రిని, ఫలానా వాడిని అని ఆత్మనే చెబుతుంది. ఆత్మనే ఈ శరీరము ద్వారా నేను ప్రధానమంత్రిని అని చెబుతుంది. ఆత్మలమైన మేము పురుషార్థం చేసి స్వర్గంలోని దేవీ దేవతలుగా అవుతున్నాము అని ఇప్పుడు మనము అంటాము. నేను ఆత్మ, ఇది నా శరీరం. ఆత్మాభిమానులుగా అవ్వడంలోనే చాలా కష్టపడవలసి వస్తుంది. క్షణక్షణము స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేస్తూ ఉంటే వికర్మలు వినాశనమవుతాయి. మీరు అతి విధేయులు అయిన సేవకులు. కర్తవ్యం గుప్తంగా చేస్తారు కనుక నష కూడా గుప్తంగా ఉండాలి. మేము ఈశ్వరీయ ప్రభుత్వానికి ఆత్మిక సేవాదారులము. భారతదేశాన్ని స్వర్గంగా చేస్తాము. కొత్త ప్రపంచంలో కొత్త భారతదేశము ఉండాలి, కొత్త ఢిల్లీ ఉండాలి అని బాపూజీ కూడా కోరుకునేవారు. ఇప్పుడు కొత్త ప్రపంచమైతే లేదు. ఈ పాత ఢిల్లీ శ్మశానంగా అవుతుంది. తర్వాత మళ్ళీ ఫరిస్తాన్గా అవుతుంది. ఇప్పుడు దీనిని ఫరిస్తాన్ అని అనరు. కొత్త ప్రపంచంలో ఫరిస్తాన్, కొత్త ఢిల్లీని మీరు తయారు చేస్తున్నారు. ఇవి చాలా అర్థం చేసుకోవాల్సిన విషయాలు. మనసును జయించిన వాడు శాంతిని పొంది ఉండుటచే పరమాత్మను అదివరకే చేరినట్టి వాడగును. అట్టివానికి సుఖదుఖములు, శీతిష్ణములు, మాన అపమానములు అన్నీ సమానులై ఉండును అనా బాబా చెప్తున్నారు. ఇప్పుడు మనం అందరము కామచితిపై కూర్చుని నల్లగా అయిపోయాము. కృష్ణుని కూడా శ్యామసుందరుడు అని అంటారు కదా. పూజారులు అంధవిశ్వాసం కలవారు. ఎంతటి భూత పూజ, శరీర పూజ అనగా పంచతత్వాల పూజ అయ్యింది. దీనినే వ్యభిచారి పూజ అని అంటారు. భక్తి మొదట అవ్యభిచారిగా ఉండేది. ఒక్క శివుడినే పూజించేవారు. ఇప్పుడు ఏ ఏ పూజలు జరుగుతున్నాయో చూడండి, తండ్రి అద్భుతాన్ని కూడా చూపిస్తారు, జ్ఞానాన్ని కూడా అర్థం చేయిస్తున్నారు. ముళ్ళ నుండి పుష్పాలుగా చేస్తున్నారు. దానిని పుష్పాల తోట అని అంటారు. కరాచీలో ఒక పఠాన్ వ్యక్తి కాపలాదారునిగా ఉండేవాడు. అతడు కూడా ధ్యానంలోకి వెళ్ళి నేను స్వర్గానికి వెళ్ళాను, ఖుదా నాకు పుష్పమిచ్చాడు అని చెప్పేవాడు. ఆయనకు చాలా మజా కలిగేది. అద్భుతము కదా. వారు 7 అద్భుతాలు అని అంటారు. వాస్తవానికి విశ్వంలో అద్భుతము అంటే స్వర్గమే. ఇది ఎవరికీ తెలియదు. అరే చింటూ, బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే, ఎలాగైతే ఉన్నతోన్నతమైన బాప్దాదా సాధారణంగా ఉంటారో అలా చాలా చాలా సాధారణంగా నిరాకారి నిరహంకారులుగా అయి ఉండాలి. తండ్రి ద్వారా ఫస్ట్ క్లాస్ అయిన జ్ఞానము ఏదైతే లభించిందో దానిని మననము చేయాలి. కల్పక్రితం వలె ఏ డ్రామా అయితే పునరావృతం అవుతూ ఉందో అందులో బేహద్ పురుషార్థము చేసి బేహద్ సుఖాన్ని ప్రాప్తి చేసుకోవాలి. డ్రామా అని అంటూ ఎప్పుడూ ఆగిపోరాదు. ప్రాలబ్ధము కొరకు పురుషార్థం తప్పకుండా చేయాలి. అనా బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే, అవ్యక్త స్వరూపం యొక్క సాధన ద్వారా శక్తిశాలి వాయుమండలాన్ని తయారు చేసే అవ్యక్త ఫరిస్తా భవ. వాయుమండలాన్ని శక్తిశాలిగా చేసే సాధన మన అవ్యక్త స్వరూపం యొక్క సాధన. దీనిపై మాటి మాటికి అటెన్షన్ ఉండాలి. ఎందుకంటే ఏ విషయాన్ని సాధన చేస్తారో ఆ విషయమే గమనం ఉంటుంది. కనుక అవ్యక్త స్వరూపం యొక్క సాధన అనగా పదే పదే అటెన్షన్ యొక్క తపస్సు ఉండాలి. అందుకు అవ్యక్త ఫరిస్తా భవ యొక్క వరదానాన్ని స్మృతిలో ఉంచుకొని శక్తిశాలి వాయుమండలాన్ని తయారు చేసే తపస్సు చేయండి అని చెప్తున్నారు. అప్పుడు మీ ముందుకు ఎవరు వచ్చినా వారు వ్యక్తము నుండి మరియు వ్యర్థ మాటల నుండి అతీతమైపోతారు. సర్వశక్తివంతుణ్ణి ప్రత్యక్షం చేసేందుకు ఏకాగ్రత శక్తిని పెంచండి అని స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.